తాజాగా మెగా మేనల్లుడు sai dharam tej హెల్ప్ కావాలని కోరుతూ చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆయనే మెగా కాంపౌండ్ లో ఒక స్టార్ హీరో. అలాంటి వ్యక్తి సోషల్ మీడియాలో సహాయం చేయండి అంటూ రిక్వెస్ట్ చేశారు. అయితే ఆ సహాయం తన కోసం కాదు, ఒక పాప కోసమట. తాజాగా sai dharam tej అనారోగ్యంతో ఉన్న ఒక పాప ప్రాణాల్ని కాపాడుదామంటూ సోషల్ మీడియాలో స్పెషల్ పోస్ట్ చేశారు. అందులో మనమందరం చేతులు కలిపి ఈ చిన్నారి జీవితంలో వెలుగులు నింపుదాం. దయచేసి ఆ చిన్నారిని అనారోగ్యం నుంచి కోలుకోవడానికి హెల్ప్ చేయండి. ఆమె అందమైన చిరునవ్వు మరింత అందంగా అయ్యేలా చేద్దాం. ఇప్పటి వరకు హెల్ప్ చేసిన దాతలు అందరికీ మీ సహకారానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. దీనికి మీరు ఎంత డబ్బిస్తున్నారు అనేది ముఖ్యం కాదు, మనస్ఫూర్తిగా దాతలుగా మారిన వారందరినీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నామంటూ పోస్ట్ చేశారు. అంతకంటే ముందు sai dharam tej పాప అనారోగ్యంతో ఉందన్న పోస్ట్ ని షేర్ చేసుకున్నారు. ఆ పోస్టులో పాప పేరు ఇక్రా హయా అని వెల్లడించారు. లివర్ వ్యాధితో బాధపడుతున్న ఈ పాప హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ లో ఉన్న అపోలో హాస్పిటల్లో చికిత్స పొందుతుందని వెల్లడించారు. అయితే ఆ పాప ట్రీట్మెంట్ కి భారీగా ఖర్చవుతుందని, తన వంతుగా పాప ప్రాణాలు కాపాడడానికి విరాళమిచ్చాను అని ఆ పోస్టులో వెల్లడించారు సాయి. అలాగే మీ వంతు విరాళాలు ఇచ్చి పాపను కాపాడండి. ప్రతి విరాళం విలువైందే. ఆమె త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. ఈ పాప ఒక పోరాట యోధురాలు. మీ సపోర్ట్తో ఆమె ఈ వ్యాధిని అధిగమిస్తుంది అంటూ విరాళాలు ఇవ్వాల్సిన లింక్స్, ఆ పాపకి సంబంధించిన డీటెయిల్స్ ని ఆయన తన పోస్టులో షేర్ చేశారు. ఇక ఇటీవల కాలంలో sai dharam tej సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా ఉంటున్నారు. ముఖ్యంగా సోషల్ మీడియా వేదికగా ఎవరైనా చిన్నపిల్లలపై దారుణమైన కామెంట్స్ చేస్తే అదే సోషల్ మీడియా వేదికగా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి తోలు వలిచేస్తున్నారు. తాజాగా మరోసారి ఆయన ఒక చిన్నారి పాప అనారోగ్యం నుంచి కోలుకోవడం కోసం చేస్తున్న ప్రయత్నంపై ప్రశంసల వర్షం కురిపిస్తోంది. మరోవైపు సాయి దుర్గా తేజ్ ప్రస్తుతం సంబరాల ఏటిగట్టు అనే సినిమాలో నటిస్తున్నారు. ఇందులో ఐశ్వర్యలక్ష్మి హీరోయిన్ గా నటించగా జార్జ్ రెడ్డి సినిమాకు అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసిన రోహిత్ డైరెక్టర్ గా పరిచయం అవుతున్నారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ మూవీ పాన్ ఇండియా వైడ్ గా రిలీజ్ కాబోతోంది.